Hello everyone, welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో సులువుగా ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో కలాకంద్ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ రెసిపీలోకి వెళ్ళే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ఫస్ట్ నేను ఒక లీటర్ పాలని తీసుకున్నాను. ఈ పాలని లో ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత నేను ఒక గరిటెతోని ఈ విధంగా కలుపుతున్నాను, పొంగుతున్న కొద్దీ వాటిని పొంగిపోకుండా. తర్వాత ఈ పాలని ఈ వేరే ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, ఎందుకంటే ఈ గిన్నెలో ఈ స్వీట్ చేయడానికి అనుకూలంగా ఉండదు కదా. కాబట్టి నేను స్టవ్ పైన ఇంకో ప్యాన్ని పెట్టేసుకొని ఆ ప్యాన్లోకి ఈ మరిగిన పాలనంతా కూడా ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు మనము ఈ పాలని పొంగకుండా కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఇదంతా low to medium flame adjust చేస్తూ ఇలా కలుపుతూ మీగడ పేరుకున్న కొద్దీ మనము పాలల్లోనే కలుపుతూ ఉండాలన్నమాట. పాలంతా చిక్కపడి సగానికి వచ్చే వరకు కలుపుతూ ఉండాలి. అయితే ఇట్లా అవ్వడానికి దాదాపు ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది. నెక్స్ట్ మీరు ఈ వీడియోలో చూడొచ్చు, నేను అంచుల వెంబడి పేరుకున్న మీగడని కూడా అంతా ఈ పాలల్లోనే కలిపేస్తున్నాను. ఇప్పుడు పాలు బాగా చిక్కబడిపోయాయి. మీరు ఇప్పుడు ఈ వీడియోలో చూడొచ్చు. ఈ స్టేజ్లో మనము ఒక చిన్న నిమ్మకాయలో అరచెక్కని మాత్రమే నిమ్మరసాన్ని పిండుకోవాలి, ఎందుకంటే ఎక్కువగా పిండుకుంటే పులుపు వచ్చేస్తుంది. అయితే నిమ్మరసం పిండగానే పాలు మనం కలుపుతూ ఉండగా విరగడం స్టార్ట్ అవుతాయి. పాలు లైట్గా విరగడం స్టార్ట్ అయినప్పుడే మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పాలని ఎక్కువగా విరిగేదాకా మనం వెయిట్ చేయొద్దు, ఎందుకంటే బాగా ఎక్కువగా ఉండలు అయిపోయి అంత టేస్ట్ ఉండదు. ఆ ఉండలు చాలా గట్టిగా అయిపోతాయి అన్నమాట మనం షుగర్ వేసి కలిపేటప్పటికి. కాబట్టి మనము లైట్ లైట్గా విరుగుతున్నప్పుడే చూసుకొని మనము షుగర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఈ మాత్రం విరిగిపోయాయి పాలు. ఇప్పుడు దీంట్లో ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు ఉంటుంది షుగరు. ఈ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్ని బట్టి మీరు ఒక రెండు మూడు స్పూన్లు అటు ఇటుగా యాడ్ చేసుకోవచ్చు. ఇది మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయింది నాకు ఇక్కడ. సో మనము షుగర్ యాడ్ చేసినాక కూడా బాగా కలుపుతూ ఉండాలి. షుగర్ వేశాక ఈ పాల మిశ్రమం అంతా కూడా కొద్దిగా షుగర్ కరిగి వాటర్ ఇలా తయారవుతుంది. మళ్ళీ మళ్ళీ మనం అది దగ్గర పడే వరకు కలుపుతూ కలుపుతూ ఉండాలి. ఈ కలిపే క్రమంలో మనము పనీర్లా ఉన్న మిశ్రమాన్నంతా కూడా గరిటెతో మ్యాష్ చేస్తూ కలుపుకోవాలి, సో that ఇది తొందరగా చిక్కబడుతుంది.
దీంట్లో నేను ఇలాచీ పౌడర్ని ఏమీ వేయట్లేదు, కావాలంటే మీరు వేసుకోవచ్చు.
మీరు ఈ వీడియోలో చూడొచ్చు, కాస్త కలర్ కూడా చేంజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట మనం షుగర్ వేసి కలుపుతూ ఉండగా.
ఈ స్వీట్ పూస పూసలా ఉండడం కోసమని నేను ఇలా గరిటెతో బాగా మ్యాష్ చేస్తున్నాను.
అప్పుడే స్వీట్ షాప్లో లాగా మంచి టెక్స్చర్ అండ్ టేస్ట్ కూడా వస్తుంది.
ఎక్కువగా ఉండలుగా ఉంటే అంత టేస్ట్ ఉండదు. కాబట్టి ఈ విధంగా కొద్దిగా గరిటెతో నొక్కుతూ ఉండాలి, లోపల ఉన్న పనీర్ మిశ్రమం అంతా పూస పూసలా అయ్యే విధంగా. దాదాపు ఒక పదిహేను నిమిషాల తర్వాత ఇలా బాగా దగ్గర పడింది. అండ్ ఈ స్వీట్లోంచి నెయ్యి కూడా పైకి తేలడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు మరొక రెండు నిమిషాల పాటు ఇదే విధంగా కలుపుతూ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక మరీ దగ్గరగా అయ్యే వరకు స్టవ్ పైన ఉంచకూడదు, ఎందుకంటే ఈ స్వీట్ సాఫ్ట్గా ఉండాలి అని అంటే ఈ స్టేజ్లోనే ఆఫ్ చేయాలి. లేదంటే లోపల ఉన్న పూస పూస లాంటి మిశ్రమం అంతా గట్టి పడిపోతుంది. దీన్నంతా కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. అప్పుడే ఇది మనకు కావాల్సిన షేప్స్లా చేసేసుకోవచ్చు. అయితే నేను ఇక్కడ ఐస్ క్యూబ్స్ ట్రే ఉంటుంది కదా, దాంట్లో ఈ స్వీట్నంతా కూడా ఒక మంచి షేప్ రావడం కోసమని ఈ ట్రేలో నేను ఫిల్ చేసేస్తున్నాను. ఈ స్వీట్ వారం రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది, చల్లబడ్డాక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసేసుకుంటే. ఇలా బయట దొరికే రెసిపీస్, స్వీట్స్ ఏదైనా సరే మనం ఇంట్లోనే ఇంట్లో వాళ్ళకి మంచిగా చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరుంటుంది కదా. ఇప్పుడు వీటంతా బాగా ఫిల్ చేసుకున్నాక నేను స్పూన్తో ఒకసారి పైనుంచి అంతా ఈవెన్గా ఉండే విధంగా నొక్కుతున్నాను. ఒక అరగంట తర్వాత నేను చాక్తో అంచుల వెంబడి ఒకసారి ఈ విధంగా అనేసుకొని వీటిని ట్రేలోంచి తీసానన్నమాట. నెక్స్ట్ బాదాం పప్పులతో గార్నిష్ చేసేసుకున్నాను. అంతే అండి, స్వీట్ షాప్ స్టైల్లో kalaakandh recipe రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.